సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో జనవరి మొదటి వారంలో ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ స్కీమ్ అమలు. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే హామీ ఇంకో రెండు లేదా మూడు వారాల్లో తెలంగాణలో అమల్లోకి వస్తుందని తెలుస్తుంది. అంటే న్యూ ఇయర్ ప్రతి ఇంటికి ప్రభుత్వ కానుక ఈ స్కీమ్ అమల్లోకి రానుంది. తెలంగాణలో ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది లక్షల మందికి రేషన్ కార్డులు ఉన్నాయి. మొత్తం ఒకటి పాయింట్ ఇరవై కోట్ల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. వీరిలో నలభై నాలుగు శాతం మంది నెలకోసారి గ్యాస్ సిలిండర్ కోసం బుక్ చేస్తున్నారు. అంటే ప్రతి నెల యాభై రెండు పాయింట్ ఎనభై లక్షల మంది గ్యాస్ సిలిండర్ వాడుతున్నారు. వారందరికీ కూడా ఐదు వందల చొప్పున సిలిండర్ ఇవ్వాల్సి ఉంది. ఈ లెక్కన సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు ఐదు వందల రూపాయల చొప్పున ఇవ్వాలి అనే దానిపై రాష్ట్ర ప్రభుత్వం లెక్కలు తెచ్చింది. దాని ప్రకారం ఖజానాపై నాలుగు వేల నాలుగు వందల యాభై కోట్ల భారం పడుతుందని అంచనా వేసింది. ఇందుకు అవసరమైన నిధులు ఎలా సేకరించాలి, నెల నెల ఎలా కేటాయించాలి అనేది ప్రభుత్వం ముందున్న సవాలు. ఇప్పుడు వాటిపైనే లోతైన చర్చ జరుగుతుందని సమాచారం. అసలు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పొందేందుకు అర్హులు ఎవరు, నియమ నిబంధనలు ఏంటి అనే వాటిపై రేవంత్ సర్కార్ కసరత్తు చేస్తుంది. ఒక ప్రతిపాదన ప్రకారం రేషన్ కార్డు ఉన్న వారిని, రేషన్ కార్డు లేని వారికి కూడా అర్హులుగా ఎంపిక చేయాలనే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉందని తెలుస్తుంది. గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాజస్థాన్, ఇప్పుడు కాంగ్రెస్ పాలిస్తున్న కర్ణాటకలోను కూడా ఐదు వందల గ్యాస్ సిలిండర్ స్కీమ్ అనేది అమలు చేశారు. ఈ లెక్కల తెలంగాణలో ఈ స్కీమ్ను కూడా అమలు చేయడం అయితే ఖాయమవుతుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.